నా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నా అండి. ఇంట్లో అయితే నిజంగా అమ్మవారికి మనం ఏం పెట్టినా, ఎంత పెట్టినా ఇంకా అది పెడితే బాగుండు, ఇది పెడితే బాగుండు అని మనసుకు చాలా అనిపిస్తుంది కదా. కానీ నిజంగా అమ్మవారికి భక్తితో శ్రద్ధతో ఏది పెట్టినా, మనకున్న దాంట్లో ఎంత పెట్టినా సంతోషపడుతుంది అమ్మ. అమ్మకి కావలసింది ఆర్భాటాలు కాదేమో, భక్తి ఏమో. మనసారా భక్తితోటి పండో కాయో ఏది పెట్టినా అమ్మ సంతోషపడుతుంది. అమ్మ ఖాళీ పంచభక్ష పరమాన్నాలు నైవేద్యాలుగా పెట్టే వాళ్ళకే కాదు, మనలాంటి వాళ్ళకు కూడా ఆ అమ్మ దయ ఎప్పుడూ ఉంటుంది అని నేనైతే నమ్ముతాను. చాలామంది అనుకుంటారు ఆ తల్లి చాలా పైసగల్లున్న వాళ్ళు చాలా ఆర్భాటాలతోటి ఆమెకు పూజ చేస్తారు, వారి దగ్గరికే వెళ్తుంది అని. అట్లా ఏముండదు. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసినాం పూజ, ఎంత నిష్ఠతో చేసినాం పూజ, అమ్మని ఎంత నమ్మి చేస్తున్నాం పూజ, ఆర్భాటాల కోసం చేస్తున్నామా, మనకి మంచి జరగాలని ఆ అమ్మని భక్తితో కొలుస్తున్నామా అన్నది మాత్రమే అమ్మకి. కృష్ణుడు తులాభారంలో ఎంత బంగారం ఎంత పైస పెట్టినా కూడా ఆయనని ఆ తూకం ఇట్లా లేవలేదంట. కానీ అదే ఒక్క తులసి ఆకు, ఒక తులసి కొమ్మ తెచ్చి భక్తితోటి అక్కడ పెడితే సమానమైపోయిందంట ఒక తులసి. అంటే మనము భక్తితో చేసేది మాత్రమే దైవానికి సమర్ప సమర్పణం అవుతుంది. అంటే మనం ధ భక్తితో చేసేది మాత్రమే అమ్మ చూస్తుంది. మనం ఎంత ఆర్భాటంగా చేసినాం, ఎంత షోపుటప్లకు చేసినామని మాత్రం కాదు. ఏమంటారు మీరు? కామెంట్ అయితే చేసేయండి.